నమస్తే, welcome to Mega9. This is Tejaswi. అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత హామీని తొంగలోకి తొక్కాయని సిపిఎస్ ఉద్యోగులు తిరుపతిలో ఆరోపించారు. తమ పోరాటాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపేది లేదని ఏపీ సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బాజీ పఠాన్ హెచ్చరించారు. సిపిఎస్ అంతంతోనే ఓపీఎస్ సాధ్యమని తెలిపారు. మొదటి విడతలో మే 1 నుండి 5వ తేదీ వరకు చైతన్య యాత్ర నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా తమ గోడును జిల్లా కలెక్టర్లకు విజ్ఞాపనలు అందజేస్తామని తెలిపారు. తమ ఉద్యమం తీవ్రతరం కాకముందే ప్రభుత్వం స్పందించి సిపిఎస్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ 581/2015 రిజిస్టర్ నెంబర్ తోటి ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 3,50,000 మందికి ప్రతినిధిగా గత 6 సంవత్సరాల నుంచి మా జీవితాల్లో జరుగుతున్నటువంటి విధ్వంసం, ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు మాకు మాట ఇచ్చినా, అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, మా జీవితాల్ని ఏరు దాటేదాకా ఓడమల్లన్న, దాటిన తర్వాత బోడిమల్లన్న అనేటటువంటి సామెతగా మార్చినటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వాలు, ఈ నాయకులు చెప్పినటువంటి మాటలను వాళ్లకు మరలా ఇంకోసారి గుర్తు చేయడం కోసం సెక్రటేరియట్ చుట్టూ, అధికారుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ, ప్రభుత్వ పెద్దల చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోయి ఈ సిపిఎస్ అంశాన్ని దాదాపుగా తెరమరుగు చేశామని ఈ అధికారులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు భావిస్తున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్న 3,50,000 మంది సిపిఎస్ ఎంప్లాయీస్కి ప్రతినిధిగా ఉన్న ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పోరాటాన్ని ఆపలేదని, అలాగే స్తబ్దుగా మారినటువంటి గత కొన్ని సంవత్సరాల నుంచి స్తబ్దుగా మారినటువంటి ఉద్యమాన్ని మరలా మొదలు పెట్టడం కోసం 26 జిల్లాల కలెక్టరేట్లలో ఉన్నటువంటి కలెక్టర్లను కలిసి సిపిఎస్ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి రిప్రజెంటేషన్ ఇచ్చి, మరి మీడియా ద్వారా మీ సహకారంతో సాధారణ ప్రజలకు కూడా మేము అనుభవిస్తున్నటువంటి కష్టాలను, నష్టాలను తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే పురస్కరించుకొని ఈ రోజున 2 జిల్లాల కలెక్టర్లకు మరి మా బాధలను విన్నవించుకోవడం జరిగింది రిప్రజెంటేషన్స్ ద్వారా. ఉదయం చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు, మధ్యాహ్నం తిరుపతి జిల్లా కలెక్టర్ గారు ఈ ఇద్దరిని కలిసి మాకున్నటువంటి బాధలు తెలియజేశాం. ఏంటి బాధలు అంటే, గత ప్రభుత్వంలో మేము సిపిఎస్ని వారం రోజుల్లోపు రద్దు చేస్తాం, నెల రోజుల్లోపు రద్దు చేస్తామని మరి ముఖ్యమంత్రి అభ్యర్థి ప్రకటించినటువంటి సందర్భంలో ఆయనను అడిగి 4 సంవత్సరాలు 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా దాని గురించి పట్టించుకున్నటువంటి సందర్భంలో కొన్ని పోరాటాలకు పిలుపునిచ్చినప్పుడు తప్పుడు కేసులు బనాయించడం జరిగింది ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల నాయకుల పైన. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల కేసులు మా మీద అక్రమంగా బనాయించడం జరిగింది. ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, అలాగే లోకేష్ గారికి మరియు అనేక మంది నాయకులకు ఈ విషయం తెలియజేయడం జరిగింది. అయా, మేము మా న్యాయమైనటువంటి ధర్మమైన డిమాండ్ల గురించి అడుగుతూ ఉంటే మా మీద తప్పుడు కేసులు బనాయించారని చెప్పేసి చెప్తే, మేము అధికారంలోకి రాగానే మీ కేసులని మాఫీ చేస్తామని అప్పుడు చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ ఉద్యోగుల మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా మాఫీ చేస్తున్నామని అసెంబ్లీ సాక్షిగా కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అలాగే లోకేష్ గారు కూడా ప్రకటించడం జరిగింది. కానీ చెప్పినటువంటి దానికి భిన్నంగా మరి టెక్నికల్గా ఏమన్నా ఇబ్బందులు వచ్చినాయో ఏమో తెలియదులే, కానీ రాష్ట్రంలో కొన్ని వేల కేసులు, వందల కేసులు ఉంటే వాటిలో కొన్ని మాత్రమే, అంటే ఒక ఉదాహరణకి జిల్లాలో అనంతపురం జిల్లాలో కొన్ని స్టేషన్లలో కేసులు రద్దయినాయి, కొన్ని స్టేషన్లో కేసులు ఇంకా నడుస్తూ ఉన్నాయి. దాదాపుగా ఒక్కొక్క ఉద్యోగి, ఒక ఉపాధ్యాయుడు పోరాటం చేసినందుకు, రావాల్సిన హక్కులను అడిగినందుకు ఇప్పటికీ 15 సార్లు నుంచి 20 సార్లు కోర్టుకు హాజరయ్యి ఒక దొంగలాగా, ఒక ముద్దాయిలాగా మరి సమాజం ముందు కూడా భయపడుతూ బాధపడుతూ బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వాటిని తక్షణమే రద్దు చేయమని చెప్పేసి మేము అడిగాం. రద్దు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం దాని మీద చిత్తశుద్ధి చూపించడానికి మరి ఏమి అడ్డు వస్తున్నదో, ఎందుకు వారు అలా చేస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. ఆ విషయాన్ని గురించి కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి విన్నవించడానికి. రెండో అంశము, ఈ సిపిఎస్ అనేటటువంటి అంశమే ఇది సరైనటువంటి విధానం కాదు, దీని వలన ఉద్యోగులు ఉపాధ్యాయులకు ఏ విధమైనటువంటి లాభం చేకూర్చదు, ఇది అత్యంత దారుణమైన విధానం అని మేము 2015వ సంవత్సరం నుంచి ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా చెప్తానే ఉన్నాం. దానికి తగినటువంటి ఆధారాలు కూడా మాకు 2015వ సంవత్సరంలో దొరికినాయి. అవేంటంటే, చనిపోయినటువంటి ఉద్యోగస్తుడికి ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి గ్రాట్యుటీ కానీ, ఫ్యామిలీ పెన్షన్ కానీ తదితర ఏవి కూడా చనిపోతే వచ్చే 15,000 రూపాయలు మట్టి ఖర్చులు తప్ప మరొక ప్రయోజనం ఏది కూడా గవర్నమెంట్ నుంచి రావదు అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్న మేము పోరాటం స్టార్ట్ చేసి మరి అక్కడి నుంచి వస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈ సిపిఎస్లో అసలే దరిద్రం, ఇంకా దానికంటే ఇంకా తాటికాయ పడింది అన్నట్లుగా రావాల్సినటువంటి డిఏ అరియర్స్లో 90% మాకు క్యాష్గా ఇవ్వవలసినటువంటి సందర్భం. అంటే ఆ సిపిఎస్ని అమలు చేస్తేనే డిఏ అరియర్స్ 90% క్యాష్గా ఇవ్వాలి. కానీ గత 6 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా మా ఖాతాలో జమ చేయకుండా కొన్ని లక్షల రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి బాకీ పడినటువంటి సందర్భం. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న పాత పెన్షన్లో కొత్త పెన్షన్లో ఉన్నటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు మొత్తానికి 25,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం బాకీ పెట్టిందని ఈ ప్రభుత్వ పెద్దలే సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ప్రకటించినటువంటి సందర్భంలో అందులో అనేకమైనటువంటి వేల కోట్ల రూపాయలు సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించినవేననే విషయాన్ని మీ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మేము అనుకుంటా ఉన్నాం. అంటే ఒక చిన్న స్థాయి ఉద్యోగస్తుడి దగ్గర నుంచి 6 సంవత్సరాల నుంచి దాదాపుగా 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు మా రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు పేరుకుపోయినాయి. వాటిని ఇవ్వండియా అని అడిగితే జీవోలు ఇచ్చారు 4. మీకు రావాల్సినటువంటి జీవోలు ఈ తేదీన ఇస్తాం, ఈ తేదీన వేస్తాం, ఈ తేదీన వేస్తామని ఒక జీవోలు గవర్నమెంట్ ఆర్డర్ అంటే మరి దానికి ఉన్నటువంటి వాల్యూ ఏంటో, మరి వాళ్ళు ఇచ్చేటటువంటి ఆర్డర్స్ని వాళ్ళే మరి ఎందుకు తొంగలో తొక్కుతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. 4 జీవోల్లో ఒక్క జీవోకు సంబంధించినటువంటి డిఆర్ఎస్ కూడా ఈ రోజుకు మా ఖాతాలో జమ చేయకపోగా మార్చి 2025 తోటి వాళ్ళు ఇచ్చినటువంటి జీవోల గడువు కూడా ముగిసిపోయింది.